ఒక ధనవంతుడైన తండ్రికి అహంకారంతో నిండిన కుమార్తె ఉండేది. ఆమె కనిపించేది డబ్బు మరియు పదవే ముఖ్యమైనవి అని. ఆమె అనుకునేది ప్రతి ఒక్కరూ ఆమె ముందు వంగి ఉండాలి అని. కాని ఒక సాధారణంగా కనిపించే యువకుడు ఆమె జీవితంలోకి వచ్చినప్పుడు మొదటిసారిగా ఆమె అహంకారానికి నిజాయితీ అనేది పోటీగా నిలబడింది. ఆ యువకుడిని ఆమె ఎప్పుడూ తక్కువగా చూసేది, అందరికంటే తక్కువ అని భావించేది. కాలేజ్లో ప్రతిరోజు అందరి ముందు అతడిని అవమానించేది. కాని ఆ యువకుడి నిజం వెలుగులోకి వచ్చినప్పుడు మొత్తం కాలేజు ఆశ్చర్యంలో పడిపోయింది. ఆ యువకుడెవరో తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్లో మీ పేరు మరియు మీ నగరం పేరు కూడా తప్పకుండా రాయండి. ఫ్రెండ్స్, ఇది ఢిల్లీకి చెందిన అత్యంత హై క్లాస్ కాలేజ్ అయిన ఆర్యన్ హెరిటేజ్ కాలేజ్ యొక్క కథ. అక్కడ ప్రతిరోజు ఒక రాయల్ షో వంటి వాతావరణం ఉంటుంది. మెరుస్తున్న కార్లు, కాళ్ల జోళ్ల కింద గర్వంగా ఉన్న కళ్ళు, సోషల్ మీడియాలో పోస్ట్ చేసే అమ్మాయిలు. ఇది కాలేజీ కాదు, ఒక రన్వే వంటిది అని అనిపిస్తుంది. అదే రన్వే వంటి వాతావరణంలో ఆ రోజు ఒక అమ్మాయి దిగింది. ఆమె అహానా వాలియా. అహానా ఢిల్లీకి చెందిన ప్రసిద్ధ రియల్ ఎస్టేట్ టైకూన్ మరియు రాజకీయంగా బలమైన వ్యక్తి అయిన విక్రమ్ వాలియా యొక్క ఏకైక కుమార్తె. కాలేజ్లో ఆమె యొక్క బ్లాక్ రేంజ్ రోవర్ ఆగగానే అందరి కళ్ళు ఆమెపైనే నిలిచిపోయాయి. అహానా అందం కేవలం ఆమె పెద్ద పెద్ద కళ్లల్లో, మెరిసే జుట్టులో, ఖరీదైన దుస్తుల్లో కాదు. ఆమె నడక, మాటల స్టైలు, చిరునవ్వు అన్నీ ఒక వసంతంలో మునిగిపోయినట్టుగా ఉండేవి. అమ్మాయిలు ఆమెలా అవ్వాలని ప్రయత్నించేవారు. అబ్బాయిలైతే ఆమె చుట్టూ తిరుగుతూ ఉండేవారు. కాని అదే రోజు అదే కాలేజ్ గేటు నుంచి మరో వ్యక్తి కూడా ప్రవేశించాడు. అతనే వివాన్ శర్మ. అతని దుస్తులు చాలా సాధారణంగా ఉన్నాయి. లేతరంగు టీషర్ట్, పాత జీన్స్, ఒక సాదాసీదా బ్యాగు. కాని ముఖంలో అద్భుతమైన ఆత్మవిశ్వాసం, కళ్లల్లో ఒక విచిత్రమైన స్థిరత్వం కనిపించేది. తనకి ఎవరి అవసరం లేదు అనే భావనతో ఏ రకమైన బడాయి కూడా లేదు. కేవలం తన ప్రయాణం, తన కథ మాత్రమే అనుకుంటాడు. మొదటి రోజు క్లాస్లోనే ప్రొఫెసర్ ఒక ప్రాజెక్ట్ అసైన్మెంట్ కోసం గ్రూపులుగా ఏర్పడాలి అని చెప్పాడు. అదే వారి నుదుటి రాత అనుకుంటా. అహానా మరియు వివాన్ ఇద్దరూ ఒకే గ్రూప్లో పడ్డారు. అహానా అతన్ని చూసి అనుకుంది, అబ్బా, వీడేదో లగ్జరీ రెస్టారెంట్లో దిష్టి నిమ్మకాయలాగా ఉన్నాడు అని. ఆమె పెదవి మడిచి ఒక చిన్న అసహనంతో అహాన్తో చెప్పింది, సీరియస్గా నువ్వు నాతో గ్రూప్లో ఉన్నావా? తర్వాత మళ్ళీ తన స్నేహితునితో చెప్పింది, ఇప్పుడు ఇట్లాంటి వాళ్లకు కూడా ఈ కాలేజ్లో ఎంట్రీ ఇవ్వటం మొదలైందా? ఆ మాటకి వివాన్ మాత్రం కన్నెత్తి కూడా ఆమెని చూడలేదు. తర్వాత సూటిగా కాని సులభంగా చెప్పాడు, ప్రాజెక్ట్ డెడ్లైన్ దగ్గరికి వచ్చింది, మనం టైం వృధా చేయకూడదు.
అతని సమాధానం నేరుగా ఉంది. కాని అందులో ఉన్న ఆ షార్ప్నెస్ అహానాను లోతుగా తాకింది. ఆమె ఎప్పుడూ అనుకునేది తన ముందు అందరూ తల వంచుతారు లేదా మారిపోతారు అని. కాని వివాన్ పైన మాత్రం ఆమె మాటలకు ఎలాంటి ప్రభావమూ లేదు అనిపిస్తోంది. అతను ఆమె ప్రెజెన్స్ని అంతగా గౌరవించటం లేదు. అక్కడే మొదలైంది అహంకారం మరియు సాధారణత మధ్య ఒక చెప్పలేని తగాదా. ఆ రోజు తర్వాత అహానా నిర్ణయించుకుంది, ఈ సాధారణ వివాన్కి అతని స్థానాన్ని చూపించాలి అని. ఆమె ప్రతిసారీ అతన్ని అవమానిస్తూ ఉండేది. అతని దుస్తులపై కామెంట్లు చేస్తూ అతని శాంత స్వభావాన్ని పిరికితనంగా భావించేది. ఒకరోజు వివాన్ కాలేజ్ లైబ్రరీలో కూర్చొని పాత పుస్తకాలు చదువుతున్నాడు. అప్పుడే అహానా తన స్నేహితులతో అక్కడికి వచ్చి గట్టిగా చెప్పింది, అరే, ఇంతవరకు నువ్వు స్మార్ట్ఫోన్ కొనలేదా వివాన్? ఆ మాటకు కొందరు నవ్వుకున్నారు, కొందరు హేళనగా చూశారు. కాని వివాన్ పుస్తకం నుంచి చూపు తిప్పలేదు. కేవలం ఒక చిన్న చిరునవ్వుతో చెప్పాడు, నాలెడ్జ్ చాలా ముఖ్యం, దాని విలువ కాదు అన్నాడు. అది సమాధానం కాదు, అద్దం చూపించాడు.
ఆహానా కొంచెంసేపు నిశ్శబ్దంగా ఉంది. కాని ఆమె అహంకారం మళ్లీ చెప్పింది. మరుసటి రోజు క్యాంటీన్లో వివాన్ నార్మల్ ఫుడ్తో టేబుల్ ముందు కూర్చున్నాడు. అది చూసి అహానా చెప్పింది, వావ్, ఏ ఊరి మెస్ నుండి ఫుడ్ ప్యాక్ చేసుకుని తీసుకువచ్చావ్? ఆర్యన్ హెరిటేజ్ కాలేజ్లో బర్గర్, పాస్తా ట్రెండ్లో ట్రెండుంది అంది. మిస్టర్ వివాన్ ఈసారి తన కళ్ళల్లోకి నేరుగా చూసి చాలా శాంతంగా సమాధానం చెప్పాడు. ఆకలి కడుపుకుంటుంది, స్టైలిక్ కాదు. నేను భోజనం తినేది ఆకలిని తీర్చుకోవడానికి, సోషల్ మీడియాలో చూపించుకోవడానికి కాదు. ఆ మాట ఈసారి కొంతమందికి బాగా నచ్చింది. అహానాకి అది చాలా భయంకరంగా మారింది. ఆమె మాటలకు రియాక్షన్ వస్తోంది, అది కూడా మౌనంగా. కాని అది షార్పుగా ఉంది. ఆమె ఆలోచించేది, ఇతనిలో ఏదో ఉంది, ప్రతి అటాక్ పైన నవ్వుతూనే ఉంటాడు. ప్రాజెక్ట్ మీటింగ్స్లో ఇద్దరూ కలిసి కూర్చున్నప్పుడు అహానాకి అర్థం కాలేదు, వివాన్ ఎలా ఇంత కాన్స్టాంట్గా ఉండగలడో అని. అతను తన పరిశోధనలో ఎంతగా మునిగిపోతాడో ఆమె చూస్తుండేది. అతనికి మాటలు తక్కువగా ఉంటాయి, కాని ఏదైనా చెప్పేటప్పుడు అది ఖచ్చితమైన, తెలివైన విధంగా ఉంటుంది. నెమ్మదిగా అహానా అర్థం చేసుకుంది, నిన్నటి వరకు బ్యాక్వర్డ్ అనుకున్న అబ్బాయి అతని ఆలోచనలో మరియు బుద్ధిలో చాలా క్లియర్ మరియు ఫార్వర్డ్గా ఉన్నాడు అని. కాని ఆమె హృదయం ఇప్పటికీ అంగీకరించటం లేదు. ఆమెలో ఏదో కొత్త అనుభూతి పుట్టుకొస్తోంది. అసహనం, ఆశ్చర్యం, అలాగే ఆకర్షణ కూడా. కొన్ని వారాల తర్వాత ఆర్యన్ హెరిటేజ్ కాలేజ్లో యాన్యుయల్ ఫెస్టివల్ కోసం ప్రిపరేషన్స్ పీక్లో ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఏదో ఒక కార్యక్రమంలో బిజీగా ఉంటున్నారు. ఒకరు ఫ్యాషన్ షో కోసం, మరొకరు డాన్స్ రిహర్సల్స్లో, మరి ఒకరు స్టేజ్ సెట్టింగ్లో. అహానా ఈసారి కూడా ఫెస్టివల్ స్టార్గా ఉంది. ఆమె డిజైనర్ డ్రెస్సు, లక్షల రూపాయల విలువ ఉన్న లెహంగా, పర్ఫెక్ట్ మేకప్తో కెమెరల్ల ముందు మెరిసే నవ్వుతో ఆమె ఒక షో స్టాపర్లాగే కనిపిస్తోంది. కాని ఈసారి ఆమె దృష్టి ఇంకొకరిపై పడింది. అదే వివాన్ శర్మపై.
వివాన్ స్టేజ్ వెనక టెక్నికల్ టీంతో కలిసి పనిచేస్తున్నాడు. సౌండ్ చెక్ చేస్తున్నాడు. లైట్లు సర్దుకుంటున్నాడు. అందరికీ గట్టిగా సూచనలు ఇస్తున్నాడు. అతని ముఖం చెమటతో మెరుస్తూ మరింత శాంతంగా, ఆత్మవిశ్వాసంతో కనిపిస్తోంది. అహానా కొంచెంసేపు అతన్ని చూసి తన కడుపు మాటతో స్టేజ్ వెనక్కి వెళ్లి చెప్పింది, ఓ హలో టెక్నీషియన్ బాబు, స్టేజ్ మీదికి రావడానికి ధైర్యం లేదా? కేవలం వెనక ఉండి పనిచేయడం మాత్రమే తెలుసా అంది. వివాన్ మెల్లగా చిరునవ్వు పెట్టి చెప్పాడు, ప్రతి ఒక్కరి స్టేజ్ వేరుగా ఉంటుంది అహానా. కొందరు చప్పట్ల మధ్య నిలబడతారు, మరికొందరు ఆ చప్పట్ల వెనక కష్టపడి పనిచేస్తారు. ఆ మాట ఆమె హృదయాన్ని చీల్చుకుంటూ లోపలి వెళ్ళింది. అహానా కొంచెంసేపు మౌనంగా ఉంది. కాని వెళ్లబోతూ తిరిగి వచ్చి వివాన్ని మళ్లీ చూసింది. ఈసారి ఆమె కళ్లల్లో ఏదో ఉంది. బహుశా అది గౌరవం లేదా ప్రశ్న. ఫెస్టివల్లో పెద్ద ఆకర్షణగా ఒక చారిటీ ఆక్షన్ నిలబడింది. అందులో ఢిల్లీకి చెందిన అనేక పెద్ద బిజినెస్ మ్యాన్లు పాల్గొనబోతున్నారు. అహానాకు పూర్తి నమ్మకం ఉంది, ఆమె తండ్రి విక్రమ్ వాలియా ఈ వేలంలో అత్యంత ఖరీదైన పెయింటింగ్ కొంటారని. అలాగే ఈసారి ఆ వేలం మొదలైంది. లక్షల నుండి కోట్ల వరకు పెరిగిపోయింది. అప్పుడే ఒక శబ్దం వినిపించింది, 5 కోట్లు. అంతే, మొత్తం హాలే సైలెంట్ అయిపోయింది. అందరూ ఆశ్చర్యంగా ముఖాలు చూసుకుంటున్నారు. స్టేజ్ మీదున్న హోస్ట్ కూడా ఆశ్చర్యపడ్డాడు. 5 కోట్లు? సార్, మీరు పెయింటింగ్ను కాలేజ్కి డొనేట్ చేస్తారా అని అడిగారు. ఆ డీల్ చేసిన వ్యక్తి నెమ్మదిగా స్టేజ్ వైపు వచ్చాడు. అతని ముఖం కనిపించిన వెంటనే హాల్లో నిశ్శబ్దం నిండిపోయింది. ఆ వ్యక్తి మరెవరో కాదు, వివాన్ శర్మే. సాధారణ దుస్తుల్లో ఉండి అందరి దృష్టి నుండి దూరంగా ఉండే అదే వివాన్ శర్మ. ఆ తర్వాత మైక్లో అతని గుర్తింపు చెప్పబడింది. వీరే వివాన్ శర్మ, భారతదేశపు అతిపెద్ద tech company Virat tech founder మరియు CEO. Ahana shock అయిపోయింది. అప్పటివరకు తన దుస్తులు చూసి ఆమె తిట్టేది, అతను తినేదానిపై నవ్వేది. నిజానికి అతనొక కోటీశ్వరుడైన టెక్ ఐకన్గా ఉన్నాడు. కాలేజీలో తన అసలు గుర్తింపును దాచుకుని ఒక సాధారణ విద్యార్థి జీవితం గడపాలని, నిజమైన సంబంధాలు తెలుసుకోవాలని మాత్రమే ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాడు. మొత్తం కాలేజీలో గుసగుసలు మొదలయ్యాయి. అతని చుట్టూ అమ్మాయిలు తిరుగుతున్నారు. అతనితో స్నేహం కావాలనేవారు ఆసక్తిగా ఉన్నారు. కాని అహానాకి అతని చేతినుంచి ఏదో చాలా విలువైనది జారిపోయిందనిపించింది. కాలేజ్ యొక్క ప్రతీ చోట ఇప్పుడు ఒకటే పేరు మోగిపోతోంది, వివాన్ శర్మ. ఒకప్పుడు అతన్ని ఎవరూ పట్టించుకునేవారు కాదు. కానీ ఇప్పుడు అతన్ని చూడ్డానికి జనాలు ఎగసిపడుతున్నాయి. కారిడార్లో నడవడమే కష్టమైంది. అమ్మాయిలు సెల్ఫీ తీసుకోవడానికి ఛాన్స్ వెతుకుతున్నారు. మరికొందరు యువకులు బ్రో అంటూ తనతో దగ్గరవ్వడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ ఈ మొత్తంలో ఒక ముఖం ఉంది. అది ఎవరూ గమనించకుండానే తనలోనే మునిగిపోయింది. అహానా ఎప్పుడూ తనపై ఎక్కువగా నమ్మకం పెట్టుకునే అమ్మాయి ఇప్పుడు అద్దంలో తన ముఖం చూసుకోలేకపోతోంది. ఆమె ప్రతి తిట్టు, ప్రతి మేకప్, ప్రతి గర్వపు మాట ఇప్పుడు ఆమె మనసులో కదులుతూనే ఉంది. అలాగే ప్రతిసారి వివాన్ యొక్క ఆ శాంతమైన చిరునవ్వుతో ఆమెను ఒక చక్రవ్యూహంలో నిలబెడుతోంది. కొన్ని రోజులు అహానా వివాన్ నుండి దూరంగా ఉంది. కాని ఒకరోజు ఆమె తనలో ధైర్యం చేకూర్చుకుని కాలేజ్ లైబ్రరీలో వివాన్ ఒంటరిగా కూర్చున్నాడు. ఏదో పుస్తకంలో మునిగిపోయిన వివాన్ దగ్గరికి అహానా నెమ్మదిగా అడుగులు వేస్తూ వచ్చింది. కొంచెం వణికిన స్వరంతో చెప్పింది, వివాన్, నన్ను క్షమించు. నేను నీ గురించి తప్పుడు అభిప్రాయం పెట్టుకున్నాను. నిన్ను చాలా దిగజారాలని ప్రయత్నించాను. కాని నువ్వు మాత్రం ఎప్పుడూ ఉన్నతంగానే నిలబడ్డావు. వివాన్ పుస్తకాన్ని నెమ్మదిగా మూసి ఆమె వైపు చూశాడు. అలాగే పాత పరిచయమైన చిరునవ్వు చూపించాడు. అహానా, అతను మృదువైన స్వరంలో చెప్పాడు, నువ్వు నన్ను ఎప్పుడూ అర్థం చేసుకోలేదు. నేను మాత్రం ఎప్పుడూ నిరాశపడలేదు. ఎందుకంటే నేను తెలుసుకున్నాను, నువ్వు కనిపించినంత చెడ్డదానివి కాదు. నువ్వు నీ ఆలోచనలోనే బందీగా ఉన్నావు. అహానా కళ్లల్లో కన్నీళ్లు వచ్చాయి. ఆమె మొదటిసారి ఒకరి ముందు తాను తక్కువగా అనిపించుకోలేదు, కాని తేలికగా అనిపించింది.
ఆ తర్వాత అంతా మారిపోయింది. అహానా ఇప్పుడు అతనిని అర్థం చేసుకోవడం మొదలుపెట్టింది. ప్రతీ మాట, ప్రతీ నిగ్రహం, ప్రతీ అలవాటు ఇప్పుడు ఆమెకు బంధం వేసినట్టే అనిపించేది. ఆమె ఇప్పుడు డాంబికం నుండి బయటపడింది. వివాన్ చుట్టూ ఆమె మనసు సంతోషంను వెతుకుతుండేది. ఇప్పుడు ఆమె అతనితో కూర్చుని అతని మాటలు వింటుంది. అతని చిన్న చిన్న జోక్స్తో నవ్వుకుంటుండేది. ఒకరోజు వివాన్ ఆమెతో క్లాస్ ప్రాజెక్ట్ మీద పనిచేస్తున్నప్పుడు నవ్వుతూ అన్నాడు, ఇంతకు ముందు అహానా అయి ఉంటే ఇప్పటివరకు నన్ను డిక్టేట్ చేస్తూ ఉండేది. దానితో అహానా నవ్వింది. ఇంతకు ముందు ఉన్న అహానాను నువ్వు సరిచేశావు. ఇప్పుడు ఉన్న నేను అంటే నిజమైన నేనుగా ఉన్నాను అంది. వివాన్ ఏమీ చెప్పలేదు, కాని అతని కళ్లలో అలా ఒక మెరుపు కనిపించింది. అది అన్నిటినీ చెప్పేసింది. కాలేజీలో ఇప్పుడు కొత్తగా ఒక మార్పు కనిపించేది. అహానా వాలియా, ఒకప్పుడు తన అందం కోసం పేరుగాంచిన అమ్మాయి, ఇప్పుడు కష్టపడే నార్మల్గా మారిపోయింది. ఇప్పుడు అందరూ ఆమెను ప్రశంసించేవారు. కాని ఇప్పుడు ఆ విషయాలు ఆమెకు అంతగా నచ్చేవి కాదు. ఆమె దృష్టి ఇప్పుడు మొత్తం వివాన్ మీదే ఉంది. ఒకరోజు కాలేజీలో బిజినెస్ ఇన్నోవేషన్ ప్రాజెక్ట్ గురించి ప్రకటన వచ్చింది. విజేతకు స్కాలర్షిప్తో పాటు విరాట్ టెక్లో ఇంటర్న్షిప్ అవకాశం కూడా ఉంది. ప్రతి ఒక్కరూ పాల్గొనడానికి ఉత్సాహంగా ఉన్నారు. కాని అహానాకు లక్ష్యం ఇంకొంచెం వేరేదిగా ఉంది. ఆమె చూపించాలనుకుంది, ఆమె కేవలం ఏదో ఒక ధనికుడు కుమార్తె కాదని, ఆమెలో కూడా ఏదో ఉంది, అది ప్రపంచాన్ని మార్చగలదని.
ఆమె పగలు రాత్రి కష్టపడి పనిచేసేది. డిజైనర్ డ్రెస్సులు లేవు, స్టైల్ లేదు. ఇప్పుడు కేవలం ల్యాప్టాప్, రీసెర్చ్ మరియు లోపలున్న పట్టుదల. ఆమె ఒక అటువంటి యాప్ తయారు చేసింది. అది భారతదేశం దూరదూర గ్రామాల్లో పిల్లలకు ఉచితంగా ఆన్లైన్ చదువుదలను అందించేలా చేసింది. తెలివైన, సింపుల్ మరియు విప్లవాత్మకమైనది. ప్రజెంటేషన్ రోజున అహనా స్టేజ్ మీదకి వచ్చింది. ఆమె ముఖం మీద ఓ స్పార్క్ కనిపించింది. మొదటిసారి గర్వంకి బదులు ఆత్మవిశ్వాసం కనిపించింది. ఆమె మైకులో చెప్పింది, నేను ఈ ప్రాజెక్ట్ను కేవలం ఒక పోటీగా మాత్రమే చూడలేదు. ఇది నా కల. నేను కోరుకుంటున్నాను, పిల్లలు చదువుకోలేని దేశంలో వారికి సదుపాయాలు కూడా ఉండాలి అని. ఈ యాప్ కేవలం టెక్నాలజీ కాదు, ఆశ. ఆ మాటతో మొత్తం ఆడిటోరియం చప్పట్లతో నిండిపోయింది. మొదటిసారి వివాన్ కళ్లలో ఆమె వైపు ఆకర్షణ కనిపించింది. కాని అప్పుడే మరో అమ్మాయి సోనియా అహుజా స్టేజ్ మీదకి వచ్చి ఆమె మీద దొంగతనం ఆరోపణ వేసింది. ఈ ఐడియా నాదేనని, అహానా దాన్ని కాపీ చేసిందని చెప్పింది. ఆ సమయంలో ఆ వాతావరణం ఒక్క క్షణంలో మారిపోయింది. అహానా నిశ్శబ్దంగా నిలబడిపోయింది. గొంతు ఎండిపోయింది, కళ్ళు నిండిపోయాయి. కాని వివాన్ అక్కడే నిలబడి ఉన్నాడు. అతను సాక్ష్యాలను పరిశీలించాడు. రెండు ప్రాజెక్టులను పోల్చి చూశాడు. ఆ తర్వాత మొత్తం కాలేజ్ ముందు చెప్పాడు, నిజమనేది మనసు నుండి వస్తుంది. అహానా ప్రాజెక్ట్ కేవలం టెక్నాలజీ కాదు, అది ఆమె ఆలోచన. సోనియా వాదన అంతా అబద్ధం. విన్నర్ కేవలం ఒక్కరే, అహానా వాలియా. అహానా కాళ్ల నుండి కన్నీళ్లు రాలుతున్నాయి. చప్పట్ల మధ్య ఆమె మెల్లగా నవ్వుకుంది. కాని ఇప్పుడు ఆమె విజయం కేవలం ట్రోఫీ కోసం కాదు, అది ఒక గౌరవం, మార్పుకి ఒక ప్రారంభం. ఆ సాయంత్రం కాలేజ్ గార్డెన్లో అహానా వివాన్ ముందు నిలబడి మృదువుగా చెప్పింది, వివాన్, నీ నుంచి నేను ఎన్నో నేర్చుకున్నాను. నీవు నా ఆలోచనలు, నా స్వభావం, ఆఖరికి నా హృదయాన్ని కూడా మార్చేశావు. ఇది ఏంటో నాకు తెలియదు, కానీ ఏదైనా సరే అది కేవలం నీకోసమే మాత్రమే. నేను నిన్ను ప్రేమిస్తున్నాను. వివాన్ ఆమె కళ్ళలో చూస్తూ ఏమీ చెప్పకుండా ఆమె చేయిన పట్టుకున్నాడు. నేను మొదటి రోజు నుండి నిన్ను చూస్తున్నాను అహానా. నీ కళ్ళలో వచ్చిన మార్పు చూసి నాకు నమ్మకం కలిగింది. ప్రేమ పైపై మెరుగులతో కాదు, హృదయంతోనే ఉంటుంది. అవును, నేను కూడా నిన్ను అంతే ప్రేమిస్తున్నాను. అహానా అతన్ని కౌగిలించుకుంది. ఆ క్షణంలో ఆమెకు ప్రపంచం నిలిచిపోయినట్టు అనిపించింది. కాలేజీలో వారి కథ ఒక ఉదాహరణంగా మారింది. వారిద్దరూ కలిసి అహానా తయారు చేసిన యాప్ను నిజంగా మార్చారు. వేలాది కిందలకు విద్యను అందించారు. కొన్నేళ్ల తర్వాత సముద్రతీరంలో సాదాసీదాగా జరిగిన వివాహంలో అహానా మరియు వివాన్లు ఒకరినొకరు ఎప్పటి విడిపోని భాగంగా చేసుకున్నారు. ఆ కథ మొదట గర్వంతో, చులకనతో మొదలైంది. ఇప్పుడు గౌరవం, అర్థం చేసుకోవటం, ప్రేమకు ఒక ఆదర్శంగా మారింది.
కానీ ఫ్రెండ్స్, మీకిప్పుడొక ప్రశ్న. మీరు ఎప్పుడైనా ఎవరినైనా అలా అనుకున్నారా? నిజానికి వారు చాలా ప్రత్యేకంగా ఉన్నారా అని? మీరు కూడా ఎప్పుడైనా వివాన్పై జరిగిన విధంగా దాడి చేశారా? కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఈ కథ నచ్చితే వీడియోకి లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త కథతో వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్, జై భారత్.